ఏమండి
సార్, మొక్కజొన్నలో దిగుబడి ఎంత పెరిగింది చెప్పండి ఒకసారి.
మనకి నలభై క్వింటాల దాకా వచ్చిందండి.
నలభై క్వింటాలు అంటే ఎన్ని ఎకరా ఎన్ని ఎకరాలు సార్?
మన నా మూడు ఎకరాలన్నర మనం పోయినసారి వేసింది, ఈ సంవత్సరం మళ్ళీ ఇంకొక ఎకరం పెరిగింది.
అంటే మూడు ఎకరాలన్నర మొక్కజొన్న వేసారా సార్?
మొక్కజొన్న వేసామండి.
Okay sir.
ఎకరానికి వచ్చి నలభై క్వింటాల కాడక వచ్చింది దిగుబడి.
ఎకరానికి నలభై క్వింటాలు వచ్చిందా సార్?
నలభై అండి.
ఇప్పుడు మూడున్నర ఎకరాలకు ఎంత అయింది సార్ టోటల్ మొత్తం?
మూడున్నర ఎకరాలకి మూడు పన్నెండు నూట ముప్పై క్వింటాలు, నూట ముప్పై ఆరు క్వింటాలు వచ్చింది.
నూట ముప్పై ఆరు క్వింటాలు. అంటే మీరు ఎంత ఒక లీటర్ తీసుకొని మూడు ఎకరాలకు వాడారు.
మూడు ఎకరాలకు వాడా.
అంటే బెనిఫిట్ అయిందా సార్ మరి మీకు బాగానే?
ఇంకా వాడాలి అనిపించింది కానీ పిండిలో కలిపేసారు, రెండు సార్లుగా వేసా దాన్ని.
ఇప్పుడైతే మీకు బెనిఫిట్ బాగా వచ్చిందా సార్?
బాగానే ఉందండి.
ఇది ఇది వాడచ్చా సార్, రైతులకు ఇవ్వచ్చా అందరికీ?
నెంబర్ వన్గా ఇచ్చుకోవచ్చండి,
అదే మరి రైతులు ఏమైనా మరి దీనివల్ల లాస్ అవుతారా సార్?
లాస్ ఏమి లేదండి, బాగానే ఉంది. నేను అందుకనేగా మళ్ళీ ఈ వరిలో వాడదాం ఇప్పుడు ఫస్ట్ ట్రిప్ ఒక లీటరు అని మన ఎదబెట్టామండి.
సార్ సార్ చెప్పండి.
విత్తనాలు ఎదబెట్టాము, వరి విత్తనాలు.
సార్
ఒక తొమ్మిది పది రోజులు అవుతుంది. ఇంకా ఒక నాలుగైదు రోజుల్లో పదిహేను రోజుల తర్వాత యూరియాలో కలిపి ఫస్ట్ దఫా ఇద్దామని నాలుగున్నర ఎకరాలకు ఒక లీటరు
సార్
కలిపి యూరియాతో కలిపిద్దామని మీకు ఫోన్ చేశానండి.
సార్ ఇప్పుడు మీ పేరేమన్నారు?
గురిమిళ్ళ రాంబాబు.
రాంబాబు గారు. ఎప్పుడు తీసుకున్నారు సార్ మీరు apsa eighty నా దగ్గర?
మనం పోయిన ఫిబ్రవరి ఆ టైంలో తీసుకున్నానండి.
ఓకే సార్. మరి మీకు అంటే ఇప్పుడు సార్ ఇప్పుడు మొక్కజొన్న కానీ వరి పంటలు కానీ ప్రతి దాంట్లో మీరు వాడారా సార్?
మొక్కజొన్నలో వాడానండి, ఇప్పుడు వరిలో వాడదామని మీకు ఫోన్ చేశా.
ఇది apsa eighty వాడకముందు ఎంత వచ్చేది సార్ మీకు ఎకరానికి దిగుబడి?
ముప్పై రెండు ముప్పై మూడు క్వింటాలు అట్ట వచ్చినాయండి.
ముప్పై రెండు క్వింటాలు వచ్చిందా సార్ apsa eighty వాడకముందు?
వాడినాక నలభై దగ్గరలోకి వచ్చింది, ముప్పై తొమ్మిది నలభై ఆ రేంజ్ వచ్చింది.
నలభై తొమ్మిది యాభై వచ్చిందా సార్ దగ్గర దగ్గర?
యాభై రాలేదండి, నలభై అట్లా వచ్చింది.
నలభై వచ్చిందా సార్? అంటే మీకు ఒక పది పెరిగిందా సార్? పది క్వింటాలు పెరిగిందా?
పది క్వింటాలు, తొమ్మిది పది క్వింటాలు పెరిగింది యావరేజ్గా.
అంటే ఈ విధంగా చూస్తే చాలా బెనిఫిట్ అయిందన్నట్టే, అంతేనా సార్?
అందుకనేనండి వరికి కాడ వరికి వాడలేదు నేను, వరికి వాడదామని ఇప్పుడు మీకు కాల్ చేశా.
సార్ ఓకే సార్, సంతోషం సార్, చాలా thank you.
నా అడ్రస్ అది ఎట్ట పెట్టమంటారు?
సార్ ఇప్పుడు వాట్సాప్కి అడ్రస్ పంపించండి నాకు, ఇదే వాట్సాప్ నెంబర్ నాది.
మీకైతే మొక్కజొన్నలో మాత్రం మూడు ఎకరాలలో ఎన్ని క్వింటాలు సార్ టోటల్ మొత్తం?
మూడు ఎకరాలన్నరండి,
అవును సార్, మూడు ఎకరాల నరలో టోటల్ ఎంత సార్?
నూట ముప్పై క్వింటాల దాకా వచ్చిందండి సుమారుగా.
నూట ముప్పై క్వింటాల్. మీది డిస్టిక్ ఏంటి సార్?
ఇదా బాపట్ల అండి,
బాపట్ల అంటే గుంటూరు డిస్టికా సార్?
గుంటూరు డిస్టిక్. ఇప్పుడు బాపట్ల చేశారుగా మాది.
ఓకే, ఇప్పుడు రై రైతులకి ఏం సార్ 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 చెప్పండి.
రేప రేప రేపల్లె దగ్గరండి.
ఓకే సార్, ఇప్పుడు రైతులకు ఏం సందేశం ఇస్తారు సార్ ఈ అప్సైటీ అప్సైటీ?
వా వాడుకోవడం మంచిదేనని చెబుతానండి.